నేను తింటున్నాను కాబట్టి మిమ్మల్ని కూడా తిను అని చెప్తే వ్యతిరేకమవుతారు.
You useless fellow
హ్మ్.
అని నిన్ను అనాల్సి వచ్చే పరిస్థితి ఎప్పుడు వద్దంటే, నువ్వు కూడా తినాల్సిందే, తినకపోతే ఊరుకో అంటే ఇంకప్పుడు అట్లా.
హ్మ్. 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 హ్మ్.
మీకు అర్థమైంది కదా?
అది నాకు అర్థమైంది. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంటికొచ్చి నువ్వు కూడా ఈ దేవుణ్ణి నమ్ము అని ఇలాంటి బోధనలు చేయడమా?
అర్థమైందమ్మా? అర్థమైంది కదమ్మా?
హ్మ్.
అర్థమైందా?
హ్మ్. అయితే ఇంతకుముందు మీ మాటల్లోనే నేను విన్నాను ఒక మాట. మీరెప్పుడైతే అమెరికాకి వెళ్లారో ఒరిజినల్ క్రిస్టియన్స్ ఉంటారు చూడండి. వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ మీరు
చూడమ్మా నువ్వు ఆ పార్లమెంట్లో వాళ్ళ చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చోబెట్టాడు ఆయన.
హ్మ్.
చూడలేదా యూట్యూబ్లో? యూట్యూబ్లో చూడు, జాన్ ములాహి.
అదే గురుగారు నేనేం చెప్తున్నానంటే వాళ్ళు ఒరిజినల్ క్రిస్టియన్స్. వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. అట్ the same time వాళ్ళు క్రిస్టియన్స్ అయినా మీరు కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు.
అవును, ఎందుకంటే మనుషులు కదా
ఇక్కడ రెస్పెక్ట్ ఈచ్ అదర్ అన్నది మన థీమ్. కానీ ఇక్కడ ఎందుకు అది జరగట్లేదు?
వీళ్ళు, మనుషులు కాలేదు
ఇండియాలో ఎందుకు జరగట్లేదు?
తల్లి. ఇగో నేను నీకు చూపిస్తాను. నేను వాళ్ళ పార్లమెంట్కి వెళ్ళా. వాళ్ళ పార్లమెంట్లో వాళ్ళు ఇగో ఆస్ట్రేలియాలో వాళ్ళ పార్లమెంట్లో ఇగో వాళ్ళ చీఫ్ మినిస్టర్ ప్లేస్లో కూర్చోబెట్టి ఆయన నిలబడ్డాడు. ఆయన పేరు John Mulahi. This is the Acts of Parliament. Get one. ఏదో ఒకసారి ఏదైతే
చూడండి, అక్కడ మనకు ఏ మత వివక్షణ కనిపించడం లేదు.
whatever it may be, he continue.
గురుగారు మళ్ళీ దీనికి రీజన్ ఏంటి అని అంటారు?
చెప్తా.
In this chair as an acting speaker.
Oh, you wonderful, wonderful. అది స్పీకర్ చైరు, ఇదేమో వాళ్ళు సుప్రీము ఏదో పిలుస్తారు.
గురుగారు కెమెరా చూపించరు అక్కడ.
Yeah,
Governor, yeah, so Governor of Victoria.
వాళ్ళ చైర్లు very cute. The parliament.
Beautiful, beautiful place. But it gets very hot in here.
Yeah yeah yeah
I don't think they've fixed the air conditioning since the 18th.
really?
Okay, so that's the
చేయలో పట్టుకున్న దాని గురించి చెప్తున్నాను.
That's good.
that means when Parliament's open.
We have the same.
Westminster
Same,
Yeah.
Parliament.
same,
Yeah.
Oh, wonderful.
same culture back home too.
Acha, same culture.
The original one got stolen, and so this is a
Yeah.
Oh,
replacement dollar award available for if it gets returned.
okay.
But that was the 1920s, so I don't think it's coming back.
Somebody can find it. Anyway.
Yeah. Okay.
ఇది
All right.
వాళ్ళ యొక్క పార్లమెంట్కి తీసుకెళ్ళి వాళ్ళు అన్నీ చూపించి వాళ్ళు ఎంతో గౌరవంగా వాళ్ళ చైర్లో కూర్చోబెట్టి
హ్మ్. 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 హ్మ్.
ఆయన నిలబడ్డాడు. నన్ను కూర్చోబెట్టి ఆయన నిలబడ్డాడు. అది ఎందుకు అంటే వాళ్ళకి ఎక్కలేదు. ఇగో చూడు, నేను కూర్చున్నా వాళ్ళ చీఫ్ మినిస్టర్ చైర్లో ఆయన కూర్చున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు?
హ్మ్.
సాటి తెలుగువాడిని ఎందుకు ప్రేమించరు?
హ్మ్.
మళ్ళీ ప్రేమ మతం అని చెప్పి సాటి మనిషిని ఎందుకు ప్రేమించరు?
హ్మ్.
సాటి హిందువుని, సాటి భారతీయుని కదా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి చర్చిలో ఆ విషం ఎక్కిస్తున్నారు.
హ్మ్. ఎవరు గురుగారు?
ఏదో పాస్టర్లు
అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఒరిజినాలిటీ ఉన్న క్రిస్టియన్స్ ఆ దేశంలోనే మిమ్మల్ని అంత గౌరవంగా గౌరవపరిచి ఉంటే, భారతదేశంలో ఎక్కడ తప్పు జరుగుతుంది అంటారు? అంటే చర్చిలోనే తప్పు జరుగుతుందంటారా?
చర్చిలో ఎలా అంటే అమ్మా ఇప్పుడు
అంటే ఇలాంటివన్నీ చేపించడానికి ఎవరన్నా ముందే ఉండి ఉంటారా?
లేదు తల్లి, ఇప్పుడు వాళ్ళు అలా తయారు చేసేది ఎవరు?
పాస్టర్స్.
ఈ దేశాన్ని ముక్కలు చేయాలనేటువంటి కోరిక కలిగిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ దేశాన్ని ముక్కలు చేయాలనే కోరిక ఎవరికి ఉంటుంది? ఈ దేశం కానిటు, ఈ దేశంలో కాని మతాన్ని.
పాస్టర్స్. అదే నా సందేహం. మన దేశం కాని వాళ్ళలో ఇంకా క్రిస్టియన్స్ ఎవరైనా ఉన్నారు అంటే అమెరికన్స్ అయ్యి ఉంటారు. మేబీ వాళ్ళేమైనా దోహదపడుతున్నారా మన భారతదేశంలో?
అది కాదు తల్లి, నో నో నో.
ఆ! ఓకే.
ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు ఒక పాస్టర్ వాడు ఎవడో తెలుగు, మన ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాడే, భారతదేశాన్ని భారతదేశంగా ఉండనివ్వం అంటాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఉండనివ్వు? ఇది స్పష్టంగా ఉంది, మీ వీడియోలు కూడా ఉన్నాయి. ఓకే, మీకు కావాలంటే ఇందులో ఏమంటే యూట్యూబ్లోను నెట్లో కూడా చూడొచ్చు.
గురుగారు, మీరు అన్ని రకాల మాటలు కూడా చాలా ముక్కు సూటిగా ఉన్నదున్నట్టుగా కొంచెం వివాదాస్పదంగా సోషల్ మీడియాలో రెగ్యులర్‌గా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి, మీకు ఎప్పుడైనా బెదిరింపు కాల్స్ కానీ, అంటే వాళ్ళ స్ట్రాటజీ చూపించడం గానీ, ఇవన్నీ చేస్తూ <laughs> అసలు ఈ గొర్రె అనే పదానికి ఇంకో మీనింగ్ వచ్చేలాగా తయారు చేసింది మీరొక్కరే గురుగారు.
గొర్రె ఇస్ గొర్రె, అర్థమైందా నీకు?
అండ్ దాన్ని కూడా గొర్రె అని ఆ మాటను కూడా తియ్యగా పిలిచి వాళ్ళకు తియ్యగా పిలిచి కూడా నొప్పి కలిగించేలాగా మాట్లాడతారు చూడండి.
ఇప్పుడు ఒక కాల్ వచ్చింది, చెప్తానే ఒక నిమిషం. దేశాన్ని మొక్కలు చేయాలి అంటున్న క్రైస్తవులు చూడే, ఆడు తెలుగోడు.
హ్మ్.
ఈ మొక్కలంటే మొక్కలని వచ్చి పడింది, MU. Okay, వాళ్ళ మతంలో ఉండే చెక్కలు వాళ్ళు చేస్తాను అనుకుంటున్నా.
ఇదిగో చూడమ్మా,
ఉందో ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయశాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోలికి
అర్థమైందా?
అర్థమైంది.
ఇటువంటి పనికి మాలిన బొగడా బుక్ మనకు అవసరమా?
ఉందో
అవసరమే లేదు.
అందుకని 10 మందిని కలిపేది కావాలి నాన్న మనకి.
అవును.
వీళ్ళు ఎడారి మతం 1, 2 ఈ రెండు కూడా how to split, split, that's why spit,
<laughs> Got it.
got it? అర్థమైందా? ఈ స్ప్లిట్ బ్యాచ్ మీద spit, better quit, if you get chance hit, వీలైతే మొట్టు, అందుకే ఈ తిట్టు.
అది కాదు గురుగారు. ఇంతకుముందు నేను అడిగిన క్వశ్చన్ మీ సమాధానం ఎవరు?
చెప్పు తల్లి.
ఎవరన్నా ఇప్పుడు
సార్ సార్ పడుకున్నారా సార్? హరే కృష్ణ, పడుకున్నారా? పాపం లేట్ అయిపోయింది.
పడుకున్నా పడుకుంటే
అయ్యో పాప మీరు మళ్ళీ అని మళ్ళీ పెట్టేశాను. సార్ సార్ ఎవరో అడిగారు, ఇది భారతదేశాన్ని 2 ముక్కలు చేయాలని ఓ పాస్టరు, దాని గురించి మీ అభిప్రాయం అడుగుదామని చేశాను సార్.
భారతదేశానండి.
ఏమండి మీరు వింటారా?
భారతదేశాన్ని నమ్ముకండి.
ఇగో వీడు చూడండి ఒకసారి వినండి.
ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయశాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోలికి
ఏమండి వినపడిందా?
ఎవరండి పాస్టర్ పేరు?
వాడి పేరు సుదర్శన ఏదో ఉంది సార్.
ఆహా.
సుదర్శన ఏదో పేరు, ఇక్కడ వాళ్ళు పుట్టినాడే కానీ వాడి బైబిల్ ఎక్కడం వల్ల అలా తయారైపోయాడు. అసలు ఏమంటారు సార్, మనం నలుగురిని కలపాలి కానీ విడగొట్టడం ఏంటి సార్?
అవునవును సార్.
ఇప్పుడు అంటే ఇప్పుడు నేను అది క్రైస్తవా, ఇస్లామా, హిందుత్వ, జైన, బౌద్ధ అని కాదు సార్, నలుగురిని కలపాలి.
అవునండి, కలపాలండి.
భూమి మీద మనం గెస్ట్గా వచ్చాం కదా సార్.
ఆ,
గెస్ట్గా ఇప్పుడు నేను బాధపడేది మీరు బైబిల్ని ఎందుకు వ్యతిరేకిస్తారు అని అడుగుతారు. నేను సింపుల్ ఒకే ఆన్సర్ సార్.
ఆ,
నా దగ్గర ఆన్సర్ ఏంటంటే విడగొడుతుంది సార్.
ఆ,
ఇప్పుడు వాడెవడో నిన్న మెసేజ్ పెట్టాడు, మీ హిందూ గ్రంథాల్లో అంటాడు.
ఆ,
ఆడి పేరు లక్ష్మణ్.
ఆ,
ఇందాక పోనీ నిన్నటితో సార్, ఇందాక వాడెవడో శ్రీనివాసరావు ఖమ్మం ఫోన్ చేశాడు. నేను ప్రైజ్ the lord అన్నా, ప్రైజ్ the lord అన్నాడు. గోవింద చెప్పండి అన్న, నేను ఎందుకు చెప్తాను అన్నాడు. ఆడి పేరేంటి?
శ్రీనివాస్.
ఆడి పేరే శ్రీనివాసు. నాకేం అవసరం అంటాడు.
ఆ,
అయితే నేను అన్నాను, చచ్చిపోరా నువ్వు, హిందువులు ఇచ్చిన శరీరం వదిలే, ఆ పేరు వదిలే అన్నాను. అదేంటి సార్ అసలు ఓ మనిషి అలా ఎలా దిగజారిపోతాడు? చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
ఇప్పుడు నేను ఒక హిందువుగా ప్రైజ్ the lord చెప్పాను, హల్లెలూయా చెప్పాను, నాకేం అభ్యంతరం లేదు. దైవాన్ని ఎన్నో పేర్లు ఉంటాయి, ఓ పేరుతో పిలిస్తే నష్టం లేదు అని అనుకునేటువంటి విశాల బుద్ధితో జీవించాలి. కానీ 2 అక్షరాలతోనే పిలుస్తాను, 3 అక్షరాలతోనే పిలుస్తాను, ఏం సార్ ఇది? అసలు ఎలాంటి మతం మనకు అవసరమా?
మతం కదండి.
ఏమంటే అవసరమా చెప్పండి?
క్రైస్తవం అనేది మతం కాదండి బాబు, మార్గం అండి.
అదే నేను చెప్పేది, అది మార్గమే, కాకపోతే దుర్మార్గం. అది ఎటువంటి దుర్మార్గమో మీరు లోకా చదివారా? లోకా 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 12:51 తెలుసా మీకు?
ఐడియానండి.
ఐడియా లేదు. ఓన్లీ ఎయిర్టెల్లో చూడండి. నేను భూమి మీదకి అగ్ని వేయవచ్చు తిని, విరోధం పెట్టవచ్చు తిని. ఏమండి అదేంటి సార్? 10 మందిని కలపాలి. కానీ ఇంకోటి చూడండి, మత్తయి 10:34, నేను భూమి మీదకి సమాధానం పంపవచ్చు నన్ను తలంచవద్దు, ఖడ్గమునే కానీ సమాధానం పంపుటకు రాలేదు. నేను ఒక మనుష్యునికి వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చు తిని, ఒక మనుష్యుని ఇంటి వారే వారికి శత్రువులు. ఏంటి సార్ ఇది? ఇది గాడ్డేనా అండి? గాడుగాడు ఏమండి ఇది గాడ్డా? కొంపలో అందరికీ చిచ్చు పెడతా అంటే ఏంటి సార్ వీడు?
అంతేనండి బాబు, అలా మీరు అలా అర్థం చేసుకోకూడదండి అప్పుడు అంటారు.
అర్థం చేసుకో. ఏమండి ఇప్పుడు నేను ఉన్నాను సార్, చర్చికి రమ్మంటే నేను వస్తాను సార్. మీది కొవ్వూరే కదా?
నాకు
కొవ్వూరులో మనం గౌడీ మఠంలో కూర్చుని బైబిల్ గురించి మాట్లాడుకుందాం. మీరు వస్తారు కదా? గుళ్ళోకి వస్తారుగా? మీ పేరే మీ పేరేమన్నారు?
గౌరీపట్నంలో బోయజు
ఏమంటే గోవిందా?
బోయజు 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 రూతు బోయజు అండి.
మీ పేరు ఏమిటి సార్? నేను చెప్పండి సార్. మీ
బోయజు బోయాజు.
కోయాజు. మీ ఇంటి పేరు సార్?
ఇంటి పేరు కోడి అండి.
కోడి కోడి కోయాజు గారు. ఓకే, కేకే అని పెట్టుకుంటాను సార్. సార్ మీ నాన్నగారి పేరు సార్?
నాన్నగారి పేరు లాజర్ అండి.
లాజర్. అమ్మగారి పేరు సార్?
లక్ష్మీకాంతం.
లక్ష్మీకాంతం. మీ దగ్గర నిజాయితీ ఉంది సార్, ఒకసారి చప్పట్లు కొట్టండి. Love you sir. మీ అమ్మగారి పేరు చెప్పగానే నాకేం గుర్తొచ్చింది చెప్పనా? లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాని తృణాయ మేనే అస్మద్గురోద్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణం శరణం ప్రపద్యే. జై రామానుజ. ఏమండి మీ వయసు ఎంత ఉంటుంది సార్?
సరే అండి.
మీ వయసు
నాది 50 అండి.
50. Same to you sir. ఇప్పుడు మీరు ఎప్పుడైనా గోదావరిలో స్నానం చేశారుగా?
అంటే మామూలు జనరల్గా చేశాను.
అలా పుష్కరాల్లో చేయలేదు.
చుట్టాల్లో చేయలేదు.
రేపు 27 2027 పుష్కరాలు వస్తాయి తెలుసుగా మీకు.
తెలుసు.
పుష్కరాల్లో స్నానం చేస్తే ఒకవేళ మీరు నరకానికి వెళ్తారంటారా?
ఎవరండి?
మీరు అంటే మీరంటే క్రైస్తు.
లేదు లేదు. లేదు లేదు.
అలా ఏం లేదు కదా సార్, పర్లాగే చేయొచ్చు కదా.
అంటే ఎలా వెళ్తారండి? అలాగే ఆ టైంలో చేయం కదండి.
పుష్కరాల్లో ఒకవేళ పుష్కరాల్లో మీరు స్నానం చేశారనుకోండి పర్వాలేదా?
పర్లేదు.
ఏ నరకంలో వేడి కదా,
అంటే నరకం అనేది అందరికి కాదండి.
ఆ అగ్ని ఆరదు పురుగు సావదు అంటారు కదా.
ఎవరిని బట్టి ఎవరిని పడితే అన్నీ చేయండి నరకంలో. ఆయన నీతిగల న్యాయాధిపతి
ఏ నీతిగల న్యాయాధిపతి.
మీకు అందరికీ తెలుసు.
ఏమండి ఇప్పుడు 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 మీ మీ అమ్మగారు యేసుని నమ్మారా?
నమ్మరు.
నమ్మారు. మీ తాతగారు?
మా తాతగారు కూడా వేస్తున్నారు.
మీ అమ్మ వాళ్ళ తాతగారు
వాళ్ళు నమ్మలేదు.
వాళ్ళు నమ్మలేదు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడుంటారు? మీ అమ్మ వాళ్ళ తాతగారు యేసుని నమ్మలేదు, మా తాతగారు యేసుని నమ్మలేదు, గాంధీ తాతగారు యేసుని నమ్మలేదు, అంబేద్కర్ గారు యేసుని నమ్మలేదు, లాల్ బహదూర్ శాస్త్రి యేసుని నమ్మలేదు, భగత్ సింగ్ యేసుని నమ్మలేదు.
నరకంలో ఉంటారు.
వీళ్ళంతా ఏమైపోతారు చెప్పండి?
నరకంలోకి వెళ్ళిపోతారు.
అందుకే సార్ ఈ బొకడా బైబిల్ గోదావరిలో వేసేయండి, బొక్కలో బైబిల్.
ఇంతసేపు మాట్లాడి మాట్లాడి మళ్ళీ అదే పాయింట్‌కొచ్చారు చూడండి.
అందుకే ఆడు పాయింట్ లెస్ 0.5.
అదే పాయింట్‌కొచ్చారు. అలాగే గురుగారు, నేను ఇంతకుముందు అడిగిన దానికి మీరు సమాధానం చెప్పలేదు. సోషల్ మీడియాలో ఇలాంటి పదాలు మీరు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా బెదిరించడానికి ట్రై చేశారా?
వాళ్ళ దగ్గర ఏముంది?
ఆ!
వాళ్ళ దగ్గర కరెంట్ ఉందా, కంటెంట్ ఉందా?
కనీసం ట్రై చేశారా అని అంటే.
ఎలా కుదురుద్దమ్మా? అడిగి తెలదేంటి? ఓ విషయం చెప్పనా? నేను ఇప్పుడు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, ఎయిర్పోర్ట్లో ఎక్కడికైనా వెళ్తుంటాను అనుకో, ఈ గొర్రెలు చూస్తాయి, చూసి అలా ఆవిడతో అని చెప్తాడు ఇది
<laughs> హ్మ్.
అని చెప్తుంటారు.
ఆ!
కొందరు
హ్మ్.
కొందరు సార్ అని పలకరిస్తారు, తర్వాత పులకరిస్తారు, నేను కార్డు ఇస్తాను,
హ్మ్. <laughs>
అలా బోడైతారు. అలా అందరికీ తెలుసమ్మా, నీతి లేని వాళ్ళంతా
హ్మ్. వద్దులేని.
ఒక నీతి లేని ఒక సమూహం అదంతే.
హ్మ్.
వాళ్ళు ఏదో అలా ఇప్పుడు పొట్టబట్ట బ్యాచ్ అంతే, అలా బతికేయడానికి అంతే.
హ్మ్.
ఇప్పుడు నీకు ఫస్ట్లో అడిగినప్పుడు అర్థమైందిగా, బైబిల్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నానంటే ఆడు ఎంత గొప్పడైనా నరకానికి వెళ్ళిపోతాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ పోరంబోకు ఈడు ఎవడికి పుట్టాడో తేలతాడు. ఇప్పుడు ఈయన వీళ్ళ నాన్న పేరు లాజరస్ అని చెప్పాడు, మీ నాన్న పేరు నువ్వు చెప్పావు, మా నాన్న పేరు నేను చెప్పా.
హ్మ్. అదంతా బావుంది గురుగారు. లాస్ట్ వరకు మంచిగానే మాట్లాడి, అంటే హిందూ మతాన్ని కూడా గౌరవిస్తాను అని డైరెక్ట్‌గా చెప్పకపోయినా ఏదో ఇండైరెక్ట్‌గా మాట్లాడినట్టు మాట్లాడి లాస్ట్‌కి
ఏ లక్ష్మీకాంతం కొడుకే కదమ్మా, ఏ లండాసోరు కొడుకేం కాదుగా, లక్ష్మీకాంతం కొడుకేగా.
<laughs> ఆ! అంటే చూడండి.
కానీ అది ఎక్కిందమ్మా నేను చెప్పేది.
ఈ గొర్రెలు వీళ్ళందరూ గూడా మన హిందువుల నుంచే తయారవుతున్నారు చూడండి.
అంటే ఈ బుర్ర లేకపోవడం. ఇప్పుడు ఇతను ఏ భగవద్గీత చదవడు, ఏ భాగవతం చదవడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భాగవతంలో ప్రహ్లాదుడు విష్ణువుని పిలిస్తే వచ్చాడు, ఓ రుజువు.
హ్మ్. హ్మ్.
మొన్న మహావతార నరసింహ చూసావు కదా.
హ్మ్.
వీళ్ళు ఎలా అంటే వీళ్ళకి బ్రెయిన్ అనే పదార్థం ఉండదు.
హ్మ్.
నేను ఫోటో చూశాను, కార్టూను. వాళ్ళు చర్చి లోపలికి వెళ్తారు, బయట చెప్పులు ఉంటాయి. ఆ చెప్పులు రెండు చెప్పులు ఉంటాయి కదా, రెండిట్ల మీద మెదడు పెట్టేసి వెళ్ళిపోతారు లోపలికి.
హ్మ్. <laughs>
మెదడు ఉన్నోడు ఎవడైనా సరే, ఇప్పుడు యేసు అనేవాడు ఉన్నట్టు ఏమీ సాక్ష్యం లేదు, నెంబర్ 1.
హ్మ్.
ఒకవేళ ఉన్నాడే అనుకుందాం, వాడిని నమ్మకపోతే అంతా నరకానికి వెళ్తారంటే వాడికే దిక్కులేరు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు యేసు శిష్యులు 12 మంది, వాళ్ళందరినీ కుక్కను కొట్టినట్టు కొట్టి చర్మాలు ఒలిచి చంపేశారు, వాళ్ళనే కాపాడలేదు.
హ్మ్.
అంతెందుకు, ఇప్పుడు నువ్వు మీ నాన్న పేరు నేను మా నాన్న పేరు చెప్తాను, యేసు వాళ్ళ నాన్న పేరు నీకు తెలుసా?
తెలీదు.
పోనీ ఇతను తెలిసేమో అడుగుదాం. సార్ యేసు వాళ్ళ నాన్న పేరు ఏంటి సార్?
కాదు కాదు, కోర్టు ఉందా బాబు, లుచ్చిన వెనకాల వేసుకోలేదు.
సార్ సార్ యేసు వాళ్ళ నాన్న పేరు ఏంటి సార్?
ఏమండి?
సార్ యేసు వాళ్ళ నాన్న పేరు,
యేసు ప్రభు అండి.
వాళ్ళ నాన్న పేరు సార్.
నన్ను యోసేపు.
యోసేపు అనేవాడు వాళ్ళ నాన్న ఎందుకు అవుతాడు సార్? అతను యోసేపు పుట్టాడా?
ఆ? మరి ఎవరికి పుట్టారండి?
మీరైతే బైబిల్ చదవలేదు. పోన్లే, ఇప్పుడు నేను గూగుల్ తల్లిని అడుగుతాను, మీకు అర్థమైపోద్ది, లైన్లో ఉండండి. గూగులు గూగులు తీరుతుంది గుల్గోలు. యేసు ఎవరికి పుట్టాను ఈ రాత్రికాల సమయమున? అదిగో ఇది చూడండి, ఈయనకి అసలు బైబిల్ ఏం తెలదు, 50 ఏళ్ళు వచ్చినాయి. సో గొర్రెలు జస్ట్ అలా బతికేస్తుంటారు. చూడండి ఇక్కడ ఏం రాసి ఉందంటే, ఈయన వినిపిద్దాం పాపం, ఎందుకు మనం చదవడం.
యేసు తల్లి మరియ, భూలోక పితామహుడైన జోసెఫ్. బైబిల్ ప్రకారం, కన్య మరియ గర్భంలో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా యేసు జన్మించాడు. ఇది మత్తయి, లూకా సువార్తలలో చెప్పబడింది.
అంటే అర్థమైందా?
హ్మ్.
యేసు ఎవరికి పుట్టాడు? పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు.
హ్మ్.
అంటే పెళ్ళికి
హ్మ్.
ముందే ఈవిడ గర్భం దాల్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చెల్లెళ్ళు వాళ్ళు పుట్టారు. అది జోసెఫ్కి, వాళ్ళంతా జోసెఫ్ పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యేసు జోసెఫ్ కొడుకు కాదు. యేసు ఎవరు పుట్టాడు? Answerless, is a fatherless.
హ్మ్. హ్మ్. అతను స్పీకర్‌లో పెట్టాను అతను ఏమన్నాడో.
వీళ్ళు బ్రెయిన్లెస్, వీళ్ళు బ్రెయిన్లెస్. నీకు అర్థమైందా?
హ్మ్.
ఈ బ్రెయిన్లెస్ బ్యాచ్ అసలు థింక్ చేయరు, అసలు ఆలోచించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విందాం, యేసు అనేవాడు వాళ్ళ నాన్న పేరు తెలియదు.
గురుగారు ఒకసారి అతన్ని స్పీకర్‌లో పెట్టండి. హ్మ్.
ఎందుకు తెలియదు తెలుసా నీకు?
హ్మ్.
ఈ మేరీ అనేవాడు ప్యాంథర్ అనే ఒక రోమన్ సైనికుడితో రోమాన్స్ చేస్తే ఇతను పుట్టాడు.
హ్మ్.
దాన్ని కవరింగ్ చేయడానికి పరిశుద్ధాత్మ, ప్రేతాత్మ, పిండాకుడు అని కవరింగ్ చేశారు.
హ్మ్. ఇది నిజమా గురుగారు?
ఎలా? ఇప్పుడు మీ అమ్మ